నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వాన మనకు ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగిసే సమయం వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ డబ్బులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాలోకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలనైతే చేయబోతూ ఉన్నారనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుందని కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతన్నలకైతే డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది లేటెస్ట్ అప్డేట్.